హలో అండి, welcome back to our channel. This is Rocking Rheyansh. మీరు తమ్ముళ్ళని చూశారు కదండి, నేను ఈ సంవత్సరం తీసుకున్న బంగారం అండి. అది మనము చిన్న గ్రామైనా కావచ్చు, తులమైనా కావచ్చు, 2-3 తులాలైనా కావచ్చు. మనం ఒక సంవత్సరం మనకు ఒక్కొక్కసారి ఒక్కొక్కటి కలిసి వస్తుంది. అలా నేను ఈ సంవత్సరం అయితే మాటీలు తీసుకున్నానండి. అది మీకు చూపించాలని ఈ వీడియో చేశాను. అది మనము ఏ బంగారమైనా తీసుకునేటప్పుడు మనకు ఒకటేసారి తీసుకోవడం అంటే మనకు కొంచెం బర్డెన్ అవుతుంది. అందుకే మనము ఆడవాళ్ళం కాబట్టి అప్పుడప్పుడు కొంచెం పొదుపులాగా జమ చేస్తూ ఉంటేనే అలా బంగారం అనేది చిన్న చిన్నగా పెరుక్కొని కొంచెం ఏదన్నా జమ చేసుకొని ఒక వస్తువు అయితే తీసుకోనీకి ఉంటుంది. అలా నేను అప్పుడప్పుడు నా దగ్గర డబ్బులు ఉన్నప్పుడు అయినా చిన్న చిన్నగా గ్రామ్స్ అలా కొనుక్కొని అయితే పక్కకు పెట్టుకుంటాను. ఎందుకంటే మనకు సెంటిమెంట్ రోజులు కొన్ని వస్తాయి కాబట్టి, అది దీపావళి అయినా కావచ్చు, లేదు అంటే అక్షయ తృతీయ అన్నా కావచ్చు. అలాంటి టైంలో మనం అలా జమ చేసిన బంగారం అయితే వేసుకొని ఇలా ఏదైనా ఒక ఐటమ్ అలా తీసుకోనీకైతే నేను అలా ప్లాన్ తోటి అయితే ఉంటానండి. ఇక్కడనైతే నేను అలా బంగారం వేసి అయితే మాటలు తీసుకున్నాను. ఇది అర్ధ తులం అయిందండి. నాకు చాలా ఇష్టం ఇలా స్టేట్ మాటీలు. సైడు మాటీల కంటే నాకు ఈ మాటీలే చాలా ఇష్టం. మళ్ళీ ఇలాంటి మాటీలు తీసుకుంటే మనకు అన్నీ కమ్మలకు పెట్టుకొని కూడా సెట్ అయ్యేటట్టు ఉండాలి అనిపించింది. అందుకే ఇక్కడ స్టోన్స్వి కూడా మెరూను గ్రీను వచ్చేటట్టు తీసుకుంటే మనకు ఏ కమ్మలకైనా మనకి ఈజీగా సెట్ అవుతుంది, చాలా అందంగా కూడా కనబడుతుంది. అందుకే ఇక ఇలా తీసుకున్నాను. ఇది నేను అక్షయ తృతీయ రోజు తీసుకున్నానండి. మళ్ళీ అక్కడ షోరూంలో మనకు స్కీమ్స్ వైజ్గా ఉంటాయి కాబట్టి నేను అది కూడా కట్టుకుంటాను. ఎందుకంటే మనకి ఎన్నో ఖర్చు అవుతాయి అసలు. అలాంటప్పుడు స్కీమ్ కట్టుకుంటేనన్నా మనకు కొంచెం ఏదో కొంత ఆదా అన్నట్టుగా ఉంటుంది. ఒకటేసారి మనము కుప్ప పెట్టి బంగారం తీసుకోవాలంటే మనకు ధైర్యం కాదు. అలా చిన్న చిన్న స్కీమ్స్ కట్టుకున్నా కానీ, లేదు అంటే గ్రామ్ గ్రామ్ కొని ఇట్లా ఏదైనా ఐటెం చేసుకున్నా కానీ మనకు ప్రతి ఐటెం అవుతుంది అని అనుకుంటా. ఇక్కడనైతే ఈ కమ్మలకి అవి బాగా సెట్ అయినాయండి. నాకు అసలు ఈ గున్నాల కమ్మలు అంటారు కదా, ఇవి నాకు చాలా ఇష్టము బుట్టాలు. అందుకే దాని మీద మ్యాచ్ అయినా కానీ వేరే వాటి మీద కూడా మ్యాచ్ అయ్యేటట్టుగా నేను ఇలా మాటీలు అయితే తీసుకున్నాను. ఎందుకంటే మనము బంగారాన్ని లక్ష్మీదేవిలాగా కొలుస్తాం కాబట్టి అది చిన్న చిన్నగా తీసుకొని ఒక పెద్ద మొత్తం అవుతుంది కాబట్టి మనము అలా సెంటిమెంట్గా తీసుకొని ఇలా పక్కకు కూడా పెట్టుకోవచ్చు. మళ్ళీ నేను ఎక్కువ ఇలానే చేస్తూ ఉంటాను. నాకు చాలా ఇష్టము పెట్టుకోవడం. ఇష్టం కంటే నాకు ఇలా జమ చేసుకొని ఏదైనా ఐటెం తీసుకోవడము అలా చాలా ఇష్టము. అందుకే నేను ఎప్పుడూ ఇలాగే చేస్తాను.
స్కీమ్స్ కట్టుకుంటూ ఇలా చేసుకుంటూ ఉంటాను. మళ్ళీ మాటీలకు వచ్చేసరికి మనం కొంచెం గట్టివి తీసుకుంటేనే ఆగుతాయండి. మన హెయిర్స్కి అలా పెట్టుకుంటే మళ్ళీ చిక్కుబడిపోయి ఇరిగే ఛాన్స్ ఉంటుంది. అందుకే నేను కొంచెం గట్టివి తీసుకోవాలి అన్న ఉద్దేశంతో అయితే ఇవి తీసుకున్నానండి. మీకు ఎలా నచ్చాయో అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Bye bye.